కొన్నిసార్లు నేను అసలు నిజంగా దేవుడు ఇలా చేస్తాడా, ఇలా నమ్మితే చేస్తాడని పరీక్ష కోసం కూడా కొన్నిసార్లు నాకు తెలియక దేవుణ్ణి శోధించిన రోజులు ఉన్నాయి. నేను శాంతినగర్లో పరిచర్య ప్రారంభించినప్పుడు అసెంబ్లీ స్పీకర్ ఒకటి సరిగా రావట్లేదు. అది నాకు హౌజా కంపెనీ స్పీకర్ కావాలి ప్రభు అని మోకాళ్ళుని కంపెనీ పేరెత్తి ప్రార్థన చేశా. నువ్వు ఏ పేరెత్తి ప్రార్థన చేస్తావో ఆ పేరిట స్పీకర్ నీకు వచ్చింది, విశ్వాసంతో ప్రార్థన చెయ్యి అని నా మనసు. కాబట్టి నేను కంపెనీ నేమ్ కూడా చెప్పి ప్రార్థన చేశా. నాకు హౌజా నంబర్, ఆ హౌజా నేమ్ కలిగినటువంటి స్పీకర్, కంపెనీ స్పీకర్ కావాలి నాకు, అది బాగా వచ్చింది ప్రభా, సరిగ్గా వినపట్లేదు జనాలకి, బోరు మోత వస్తుంది నాయన, ఈ స్పీకర్ బాగలేదు ప్రభా అని ప్రార్థన చేశా. ఆశ్చర్యం, వేరే కంపెనీ ఏం కాదు, కరెక్ట్గా హౌజా కంపెనీ స్పీకరే వచ్చింది మందిరంలోకి. విశ్వాసులు చూపించి మనం దేనికోసం ప్రార్థన చేసాం, హౌజా కంపెనీ స్పీకర్ వచ్చింది చూడండి. కూటం అయినాక వెళ్ళి దాన్ని ఆ బోర్డు ఉంటుంది కదా, ప్యానల్ బోర్డు, దాన్ని చూశారు వాళ్ళు, ఆ నేమ్ చూశారు, హౌజా. మందిరం ఎలా ఉండాలో ప్రార్థన చేసి విశ్వాస నేత్రాలతో చూశా. మందిరం మొత్తం కంప్లీట్. ఆఖరికి మందిరం ముందున్న మెట్టుకి ఎర్ర రంగు వేసినది కూడా విశ్వాసంతో చూసా. ఇలా చేస్తాడా లేదా అని కూర్చున్నా. ఖచ్చితంగా నేను అనుకున్న ప్రకారం చక్కగా మందిర నిర్మాణం అయిపోయింది, అంతా అయిపోయింది. కానీ ఆ మెట్టు దగ్గర రెడ్ కలర్ ఇలా, ఎందుకంటే అప్పటికే టైం అయిపోయింది, నైట్ 11 అయిపోయింది. ఆ మెట్లు ఆ ప్లాస్టింగ్ అదంతా అయిపోయేసరికి తెల్లవారితే ఓపెనింగ్, తెల్లవారితే ఓపెనింగ్. బయటకు వచ్చి మందిరం చూసి అంతా అయిపోయింది, అది ఒక్కటి నెరవేరలేదే అనుకున్నా. ఏదో పని మీద బజారుకి వెళ్ళా, కొట్లన్నీ మూసేసి ఉన్నాయి, ఏదో అవసరమైన వాటిని రేపటి రోజు తేవటానికి తిరిగి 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 వచ్చేటప్పటికి 12 అట్లయింది. తెలిసిన వాళ్ళని పట్టుకొని ఒక కొట్టు ఓపెన్ చేయించుకొని మాకు కావాల్సింది తీసుకొని వచ్చేటప్పటికి ఇక్కడికి వచ్చేసరికి మేస్త్రి ఒకడు ప్రేరేపించబడి ఎర్ర రంగు రెడ్ ఆక్సైడ్ సిమెంట్లో కలిపి నేను వచ్చేటప్పటికి ఆ మెట్టు కూడా మొత్తం ఎర్ర రంగు పెట్టి పడేశాడు. ఇది చెప్తే వినేవాడికి చోద్యంగా ఉంటుంది కానీ నిజం. మరి ఏం చేయాలా? విశ్వాసంతో దేవుడు చేసిన కార్యాలన్నీ వినేవాడికి వింతలుగా ఉంటాయి, అనుభవించిన నాకు కృతజ్ఞతలు, స్తోత్రాలు. అట్లాగా ఇక్కడ 10 సెంట్లు ఫస్ట్ తీసుకుంది. ఇక ప్రతి పక్క స్థలానికి ప్రార్థనే. ఇక అది వచ్చినట్టు విశ్వసించడం, ప్రార్థన చేయటం, వాళ్ళే వచ్చి రేటు కట్టి ఇయటం, అయిపోవటం. అట్లాగా 10 సెంట్లు పెరుగుతూ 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 ఇప్పుడు ఇంచుమించు 6 ఎకరాలు పై చిలుకు మన వాడే ప్రాంగణం మొత్తం మొత్తం.
ఎట్లా సాధ్యం? విశ్వాసం, ప్రార్థన. కొంతమంది అయితే పొరపాటును కూడా చర్చి వాళ్ళకి అమ్మో అన్నారు. మళ్ళీ చూడండి, నా ప్రతాపం చూపిస్తే పొరపాటును కూడా వాళ్ళకి అమ్మున్నారు. నాకు తెలిసి నువ్వు అమ్మేది మీ తాతయ్య అమ్ముతాడు, నేను మోకాళ్ళు వేసి కూర్చుంటాను, నా దేవుడే చూసుకుంటాడు ప్రార్థన చేసి వచ్చి ఇచ్చి వెళ్ళారు. లేకపోతే జరిగిద్దా? ఇప్పుడు అంతా అయిపోయి ఇప్పుడు దానికి వెళ్ళబడ్డాం. చూడండి, గట్టి చూడండి, అటు ఏం చూస్తున్నారు? అది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు అటు పెట్టే విశ్వాసం చేయడు, సిగ్గుపరుస్తాడా? మన నమ్మికను ఆయన సిగ్గుపరిచే దేవుడు కాదు. మన విశ్వాసాన్ని సిగ్గుపరిచే దేవుడు కాదు.
కాదు, మన విశ్వాసాన్ని సిగ్గుపరిచే దేవుడు.
నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నా చిన్నవాడిని తీసుకొని రండని ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టి బాగు చేసి తండ్రికి అప్పచెప్పిన నా దేవుడు. కాబట్టి విశ్వాసంతో చూడటం, విశ్వాసంతో మాట్లాడటం, విశ్వాసంతో ఎదురు చూడటం, విశ్వాసంతో నడవటం నేర్చుకోవాలి. నేర్చుకోవాలండి. ఊహలు ఊహించుకో, ఊహలో అని కొంతమంది పగటి కలలుగాను పగటి కలలుగాను జరుగుతాయి పాపం అని వెటకారాలు చేస్తారు. వాడు పగటి కళ్ళు అనుకొని ఊహలు అనుకొని, నువ్వు నీదైతే విశ్వాసయాత్ర, నీది విశ్వాసయాత్ర, నా దేవుడు నెరవేరుస్తాడు, నా దేవుడు కార్యాలు చేస్తాడు. ఆయన యందు నువ్వు పెట్టుకున్నటువంటి ఊహలకు మించిన కార్యాలు చేయకపోతే అప్పుడు అడుగు. ఎందుకంటే నేను పొందుకున్నాను. చిన్న బిడ్డలాగా ప్రభు కార్యాల కొరకు విశ్వాసం ఉంచి పట్టజాలనంత పొందుకున్నాను. అదే విశ్వాసంతో ఈరోజు మీతో కూడా మాట్లాడుతున్నాను. కొండను చూచి నీవు మనస్సున సందేహింపగా ఇది లేచి సముద్రంలో పడవేయబడమని మనసున సందేహింపగా ఒకడు పలికిన యెడల అది అలాగూ జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నీవు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్మిన యెడల నిశ్చయముగా అవి నీకు దొరుకునని చెప్పున్నాను. యేసు ప్రభు చెప్పాడు. కాబట్టి ఏం సందేహం పెట్టుకోవద్దు. అన్నయ్య ఇది చేస్తాడా అది చేస్తాడా, నీకు యుక్తమైంది, నీకు మేలుకరమైంది, నీకు కీడుకరం కాంది, ప్రభువుకు సంతోషం కలిగించేది ఏదైనా తప్పకుండా చేస్తాడు. నువ్వు అడిగిన దానిలో న్యాయం ఉంటే, ఆ ఆశ న్యాయమైంది అయితే తప్పకుండా ఆమేనంటాడు, అది జరిగింది. ఏనాటికైనా దాన్ని పొందుకొని తీరుతావు నువ్వు, అందులో న్యాయం ఉంటే. ఆమేనానో ఇంత క్లియర్గా చెప్పిన మళ్ళీ ఆమెను అనాలి అట్లాంటి మాట వచ్చినప్పుడు. నా విశ్వాసవోడయాత్ర
నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది, కొనసాగించే యేసు నాకు తోడుండగా, కొనసాగించే యేసు నాకు తోడుండగా, తుఫానులైనా పెనుగాలులైనా, తుఫానులైనా పెనుగాలులైనా ఆపలేవు నా యాత్రను. నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది.
Amen. Amen. Praise the Lord. Praise the Lord. Any doubt? No డౌటా? ఇంకేం సందేహం లేదుగా. పెట్టుకుంటే నేను చేయగలిగింది ఏం లేదు. డౌట్లు పెట్టుకుంటే విశ్వాసం. ఏమండి, నా భర్త మారట్లేదు, నా భార్య మారట్లేదు, పిల్లలు మారట్లేదు అని అంటూ ఉంటా.